పెళ్లి సామాన్లు గుర్తు మాత్రం చేతనే
సెంటర్ మేలో కదా?
మామాళ్ళు ఇద్దరు కూడా
ఏ స్కూల్ ఇక్కడ?
సరే మంగళ తీసుకొని పోయినారు, మహారాజు గారిని పట్టుకుని పోయినారు.
మాంటిసరీ.
పాపం ఆ
మే 12th అంట కదా, మే 12th 11th
కోపం వచ్చింది. తన ఖజానాలోనే దొంగలు పడినారు అనేసరికి ఆ కోపం తట్టుకోలేక విచారణ విచక్షణ జరిపించకుండా తీసుకుని వాళ్ళని జైల్లో పెట్టుకున్నారు. తీసుకుపోయినారు, జైల్లో పెట్టారు. వారం 10 రోజులు, 15 రోజులు, నెల, సంవత్సరాలు అయిపోయినాయి కానీ వాళ్ళని విడుదల చేయలేదు. ఎందుకంటే విచారణ జరిగితే కదా శిక్ష ఖరారు అయితే అయితే విడుదల అయ్యేది. అది జరగలే, ఇది జరగలే, జైళ్ళలో పెట్టారు. దీనిలో ఆడవాళ్ళ పరిస్థితి ఏమి? ఉన్నంతకాలం లక్ష్యంగా తిన్నారు, ఇంకా ఆ అంగట్లో ఈ అంగట్లో చేయబదులు చేసుకున్నారు. మళ్ళీ తెలిసే కదా బదులు మరి ఇవ్వడానికి తీర్చడానికి వీళ్ళ దగ్గర డబ్బు లేదు, మళ్ళీ వాళ్ళు చేయబదులు ఏం లేదు. చివరికి ఒంటి మీద ఉన్న నగా నక్షత్రాలను కూడా అమ్ముకోవడం మొదలుపెట్టారు. ఎంతకాలం వస్తాయి అవన్నీ కూడా దుర్గతికి వచ్చేసినారు. ఇట్లా కొంతకాలం గడిచిపోయిన తర్వాత ఒకనొక రోజు కళావతి భిక్షాటనకి పోయిన ఆమె చాలా చీకటి పడినాక ఇంటికి చేసేసరికి తల్లి దండిస్తుందన్నమాట.
వాయిస్ పెట్టినా ప్రతి ఒక్కరికి స్టార్ట్ చేయండి.
కాబట్టి వ్రతమంతా కూడా నేను చేస్తాను, తీర్థప్రసాదాలు నేను తీసుకోవడానికి నీకు తెచ్చాను అని చెప్పి ఆమెకు ఆ సత్యనారాయణ స్వామి యొక్క తీర్థము ప్రసాదం అందిస్తున్నారు. ఆ పేరు కూడా వినేసరికి ఆమెకు మనసు పోవడం, ఓహో ఈయన మర్చిపోయినందుకే కదా మనం ఇంతకాలం ఇన్ని కష్టాలకు మూలమైందని చెప్పి ఆ తీర్థప్రసాదాలు తీసుకొని గమనంలో ఇంటి దగ్గర ఇంట్లో దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ స్వామికి క్షమాపణ కోరి ఎటువంటి పరిస్థితుల్లో ఎన్ని కష్టాలైనా ఎదురురాని రేపు నీ వ్రతం చేసే తీరుతాను, తన నాకు పెద్ద కోరికలు కూడా ఏమవుతుంది, నా భర్త అల్లుడు క్షేమంగా నాకు ఇంటికి వస్తే చాలు, అంతకంటే కోరికలు ఏమవుతుంది చెప్పి స్వామికి క్షమాపణ కోరి తన వ్రతం చేస్తాను.
విద్య వచ్చింది.
సరే, ఏ భగవంతుడైనా తన భక్తులను పరీక్షలు పెడతారు. ఎందుకు పరీక్షలు పెడతారు? ఈ విధమైన పొరపాట్లు తప్పులు చేస్తుంటారు కాబట్టి పిల్లలు మనమైతే ఎట్లా చూసుకుంటామో ఆ భగవంతుడు కూడా సంతానం లాంటి వారు ఆయన కూడా.
ఏం చేయాలి ఇప్పుడు? గుడ్ మార్నింగ్ అనాలి.
గుడ్ మార్నింగ్ విద్య గారు.
కాబట్టి మన తప్పులు చేస్తే మన తప్పులు తెలియజేయాలనే దండములు ఇస్తాడే కానీ మన మీద ప్రత్యేకమైన అభిమానం ఉండదు, ద్వేషం ఉండదు. రెండు ఆ భగవంతుడు మన పట్ల ఉండవు కాబట్టి ఆ భగవంతుడు ఇంతకాలం మీరు వ్రతం చేయలేదు కాబట్టి దండన విధించినాను, మళ్ళీ మరుసటి రోజు వ్రతం చేస్తానని మాట ఇచ్చినాను కాబట్టి దండన విధించడం మహాన్ కాదని చెప్పి అదే రోజు చంద్రగిరి మహారాజు పడుకుని ఉంటే ఆయన కలలో వెళ్ళి ఆ శ్రీమహావిష్ణువు ఆ మహారాజుని ఆజ్ఞాపిస్తాడు.
తెలుగు హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు?
ఏమంటే, మహారాజా, మీరు విచారణ విచక్షణ చెప్పించుకుంటే ఇద్దరు మామాలను వైష్ణవులు జైలులో పెట్టారు, వాళ్ళు తప్పులు చేసిన వాళ్ళు కాదు, నా యొక్క మాయా ప్రభావం చేత అలా జరిగింది, కాబట్టి పొద్దున్నే లేచిన వాళ్ళని విడుదల చేయాల్సిందే అని చెప్పి మహారాజు గారిని ఆజ్ఞాపిస్తారు.
సత్యనారాయణ స్వామి వ్రతం సిస్టర్. సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది.
లేదంటే మీ రాజ్యం కష్ట నష్టాల పాలవుతుందని చెప్పి మహారాజు గారికి ఆజ్ఞాపిస్తారు అన్నమాట. ఆజ్ఞాపించేసరికి వెంబడే మహారాజు పొద్దున్నే లేచి సభనంతా కూడా ఏర్పాటు చేయించి ఆ విచారణ ఇచ్చి, ఎందుకంటే సంవత్సరం విచారణ చేయి వాళ్ళిద్దరిని కూడా పిలుచుకొని ఇక్కడే సభ మధ్యలో పిలుచుకొచ్చి
ఫోన్ టెంకాయ చింతపండు
అవునా అండి, తాపండి.
ఆ రాజు
కదా. 20 మీ మామకి ఇచ్చినా సరిపోయా అంతే.
శ్రీ సత్యనారాయణ మహాధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి
20 రూపీస్ మీ మామ చేతిలో పెట్టి సరిపోయా.
సమర్పయామి ముఖ్యాత్మయామి ఔపచారిక స్నానం.
ఇంకా అంత దూరం పోవాలా, రోడ్డు మీద పోవాలా.
యా ఫలిని పుష్పాయాశ్చ పుష్పిణీః ప్రసూతః స్థానం కుంభభూతః ఆపోష్టాపయోః స్థానం ఉద్దేశధారణామహరణాయ చక్షుషే లోకస్యోడమోర్ధస్య పారిధరः విజతీరో మాతరः తస్మాత్ శిక్షాజిమః అపో జనేతాజినः వాసుదేవాయ నమః, కృష్ణాయ నమః, బుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః.
ఆ పిల్లలు రోడ్డు
నానావిధ పరిమళ పుష్పాక్షతాం సమర్పయామి.
దానికి గోవు పాలు పెడతాను.
ఫస్ట్ వస్తాయంటున్నాడు.
ధూపమాగ్రాపయామి ధూపదీపాంతరమాచమనం సమర్పయామి. నైవేద్యం.
ఇక్కడ.
ప్రసన్నా వరదా భవతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
వద్దులేరా.
చతుర్థోధ్యాయత ప్రారంభః.
నీళ్ళు కింద పోతాయి, అందరి దగ్గరికి నీళ్ళు
అంత చేతులతోనే వేసేస్తుంటారు మొక్క.
సేవ. నువ్వెక్కడికి?
అందుకే మా మామ పీడ ఇచ్చిందన్నమాట. దేవతః, నీ నోటార నువ్వు ఏమేమైతే అన్నావో అవన్నీ కూడా నిజంగా నాయనా, ఏం నాకెందుకు వచ్చింది కదా అంటే నా ఆవులను ఆకులు ఆకులు కడ్డీ దాకులు అడగంటే ఏం చెప్పు అని చెప్పి సమాధానం చెప్తున్నారు.
వేసుకుంటావా గర్ల్స్ వేసుకుంటావా?
అంటే సత్యం దేవత, నీ నోటార నువ్వు ఏమైతే అన్నావో అవన్నీ కూడా నిజంగా అని చెప్పి తనందుకు తన నారాయణ
కొంచెం పెట్టు.
పూలు ఏదో ఒకటన్నా కొని.
స్వామి కోసము వెంబడి వెళ్ళారన్నమాట. సరే, ఇంకా కొంత దూరం వెళ్ళేసరికి వీళ్ళు స్నానాలు ముగించుకొని వెనక్కి తిరిగి
ఫస్ట్ నీకు ఒక్కరు కొనియాలి.
నాకు కూడా కొనిస్తావా?
చూడడానికి ఇంకేముంది, నిజంగానే పలకాన్ని పైగా నీళ్ళలో ఇంకా ఓడలు
బయట వాళ్ళు మిస్ అవుతున్నారు.
అన్న కొనియాలా?
పానకాలు లాగా పైన తేలాడుతూ అనమాట. ఏం జరిగిందని చెప్పి సార్ లోపల అక్కడ వెళ్ళి చూసేసరికి ఇంకేముంది, అక్కడ సొమ్ము కానీ ధనం కానీ ధాన్యం కానీ వస్తువు కానీ ఏమి కూడా లేవు.
నీ పేరేంటి?
వాటి అన్నిటి స్థానంలో ఆకులు కంటి కాదని
ఇక్కడ ఉంటే
వాళ్ళ అన్న పేరు మధు అక్క హాయ్ అని చెప్పినాడు.
అన్నాడు కదా నోటారా, ఇక్కడ పోతుంది అన్నమాట, అదే సత్యమైంది అక్కడ పోతుంది.
అవునా, మర్చిపోలేదు, అయిపోయింది.
ఇంకా అంత డబ్బు కంటి ముందు మాయమయ్యేసరికి వైశ్యులు ప్రత్యేకంగా అంత సొమ్ము కంటి ముందే మాయమయ్యేసరికి ఉండగలరా వాళ్ళు? ఏం మన కట్ట
సత్యనారాయణ స్వామి వ్రతం సిస్టర్.
సరే ఇంకా పక్క దగ్గర అల్లుడు ఉన్నారు కదా, బాబు పరిగెత్తుకుంటూ వచ్చి మా మొహాన్ని జరిపింది. వచ్చేస్తుంది ఆయన గురించి నువ్వు అంత నిర్లక్ష్యంగా మాట్లాడుతుంటే ఆయన నిన్నేం తిట్టలేదు తిమ్మలేదు, నువ్వు అన్న మాట నేను నిజం కానిమన్నాను, అదే జరిగింది పోవడం. సరే ఇంకా మామగారు ఇతను చేసే తప్ప తెలిసిపోచ్చింది. ఇప్పుడు ఏం చేయాలా ఏం చేయాలన్నా అల్లుడిని అడిగినారు. ఏం చేయాలా ఏం చేయాలా, నదీ తీరం వెంబడే వెళ్ళారు. మనం కూడా పరిగెత్తుకుంటూ పోదాం, మాకు కనిపిస్తే కాలు పట్టుకుందామని చెప్పి మామాలు ఇద్దరు కూడా నదీ తీరం వెంబడి వాళ్ళు కానీ మొదలు పెట్టారన్నమాట.
బయట పెట్టు.
సరే ఆ స్వామిని చూసి మళ్ళీ వీళ్ళు వస్తారనే కాబట్టి మాయం కాకుండా రావి చెట్టు దగ్గర తపస్సు చేసుకున్నట్టుగా కొంత దూరం ఉందన్నమాట. వీళ్ళు కొంత దూరం పరిగెత్తి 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 ఆ స్వామి కనిపించేసరికి సాక్షాత్తుగా వెంబడే పోయి ఇద్దరు పోయి చెరువు కాళ్ళ మీద గట్టిగా పడి గట్టిగా పట్టుకొని ఓనే ఇచ్చినారన్నమాట. సరే ఆయన కాళ్ళు అంటే స్వామి మేము మానవులము మాయామోహితులము, మీ యొక్క గొప్పదాన్ని మేము తెలుసుకోలేకపోయినాము, మమ్మల్ని క్షమించండి అని అడుగుతాం.
వెళ్ళిపోయాను సపరేట్.
అంటే అప్పుడు ఆ బిడ్డ పెళ్ళబోడు చేస్తాను, పెళ్ళబోడు సంతానం కలిగిన నా వ్రతం చేస్తా ఉండవు నాయన, ఇప్పటికి కూడా నువ్వు బిడ్డలేనావంటే నీ యొక్క గొప్పతనం కాదు, ఇంట్లో నీ భార్య సంకల్పం చేసుకొని వ్రతం చేస్తుంది, ఆమె పుణ్యమంతా మాత్రమే నువ్వు ఈరోజు బిడ్డలైనావు, కనీసం ఆ జ్ఞానం కూడా లేకుండా నన్ను ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నావు కదా అంటే అప్పుడు ఆ రాజు స్వామి పొరపాటు అయింది, ఇంటికి పోయిన తక్షణమే మేము వ్రతం చేసుకుంటాను.
నేను బయట పోతా.
చూసుకునేసరికి ఎక్కడ సొమ్ము సుధానం డబ్బు ధాన్యం అని కూడా అక్కడే ఉండిపోయారు. సరే ఆపద ఎటువంటి అవాంతరం వస్తారనే ఉద్దేశంతో బోధ తగడక బోధ ముగించుకుని అదే పోతే తను కూడా వెళ్ళిపోయినారు. సరే చీకటి పడే సమయానికి ఊరి దగ్గర పొరమల దగ్గరికి నది దగ్గరికి వచ్చినారు. ఓడలో సరుకులంతా కూడా నింపుకుంటూ ఒక గుమాస్తాన్ని పంపించి, నాయన ఇంటి దగ్గర పోయి నా భార్యను బిడ్డను పిలుచుకున్నారు, అసలు వాళ్ళు ఉన్నారో కూడా లేరో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాను, ముందు పోయి వాళ్ళని పిలుచుకొని నాకు అని చెప్పేసరికి వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి ఇంటి దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసాక అక్కడే జరుగుతుంటుంది. ముందు రోజు మేము మాట ఇచ్చింది స్వామి చేస్తాం ఇలా అవుతుంది కాబట్టి ఆ మాట ప్రకారంగానే అయితే పెళ్ళైనాక తల్లి బిడ్డ వేరు వేరు పోతుంది కాబట్టి ముందు తల్లి వ్రతం ముగించుకుంటుంది, ఇంకా వ్రతం మొదలుపెట్టి చేస్తుంటుంది. ఏమన్నా మీ భర్త మీ ఇద్దరు కూడా క్షేమంగా వచ్చినారు, నది దగ్గర ఓడలను సరుకులు దింపుతున్నాను, మిమ్మల్ని ఉన్నపరంగా చూడాలనుకుంటున్నారని చెప్పేసరికి ఆమె చాలా సంతోషపడి స్వామికి ముక్కుని తీర్థప్రసాదాలు తీసుకొని బిడ్డతో చెప్తున్నాం. ఏమనంటే అమ్మా మీ భర్త మీ నాయన ఇద్దరు కూడా వచ్చినారట, నదీ దగ్గర ఉన్నారు, సుఖంగా ఉన్నారు, వాళ్ళు సరుకులు దింపుకుంటున్నారు, నన్ను చూడాలని చెప్పి కబురు పంపిస్తున్నారు ప్రత్యేకంగా, కాబట్టి నేను పోతున్నాను, కొన్ని పూజ ముగించుకొని నువ్వు కూడా నదీ దగ్గరికి రాతానని చెప్పి చాలా అందరూ తన భర్తను చూడాలని చెప్పి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళేసరికి కళ చూస్తుంది, తల్లికే పెళ్ళని పని కలిసి ఆమెకి అంత తొందర ఉంటే ఇంకా వయసులో ఉన్న ఆమెకి ఈమెకి ఎంత తొందర పాపం. కానీ భర్త మొహం సరిగ్గా చూసి చూడకుండే వ్యాపారం చెప్పి తను పిలుచుకొని పోయినాడు. కనీసం తన భర్త యొక్క రూపురేఖలు కూడా ఎట్లున్నాయి ఈమెకు తెలియదు. కాబట్టి తన భర్తను చూడాలన్న ఆతృతతో వ్రతం ముగించకుండా మధ్యలో ఆపేసి నది దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళేసరికి ఆ దోషం వల్ల తండ్రి కూడా మాత్రం క్షమంగా వ్రతం చేస్తుంది, భర్త కూడా కానీ ఆమె భర్త కూడా నీళ్ళలో మునిగాడు. పోయేసరికి చాలా బాధపడి సరే ఇంతకాలం ఏ దేశంలో ఉన్నాడు అనే ఉద్దేశంతో సుమంగళిగా బతికి నాకంటే ముందు వచ్చి చనిపోయినాక నేనే ఏం చేస్తాను చెప్పి ఆమె కూడా లీలావతి కూడా శ్రేష్ఠ కళావతి కూడా నీళ్ళలో పడడానికి పోతుందన్నమాట. పోయేసరికి చుట్టుపక్కల వాళ్ళు దగ్గర పట్టుకుని చెప్తారు, ఏమంటమ్మా అక్కడ సామాన్యంగా అంటే మోకాలు మునిగేంత లోతు కూడా నీళ్లు ఉండవు, అటువంటి చోట ఓడలు మునిగినంటే అతని విచిత్రమైన సంఘటన, ఇది సామాన్యంగా జరిగింది కాదు, ఏదో భద్రుడి యొక్క ఆ వల్ల మాయ వల్ల జరిగింది ఇదే, కాబట్టి మన వల్ల ఏమైనా తప్పు జరిగింటే ముందు స్వామిని వేడుకుందాము, ముందు తెలుసుకో ప్రయత్నం చేద్దాము అని చెప్పి అందరూ కూడా త్రికరణ శుద్ధిగా ఆశీర్వాదం గురించి ప్రార్థిస్తామన్నారు. ప్రార్థించేసరికి ఆయన ఆకాశవాణి ప్రయత్నం బిడ్డ వ్రతం ముగించుకోకుండా మధ్యలో ఆపి దర్శించడానికి వచ్చింది, ఆ దోషం వల్ల ఇలా జరిగిందని చెప్పేసరికి కళావతి వ్రతం తీసుకుని ఆమె ఇంటికి వెళ్ళి మొదటి నుంచి వ్రతమంతా కూడా మొదలు చేసుకుంటూ తను తీర్థప్రసాదాలు తీసుకుని తన భర్త కూడా తీర్థప్రసాదాలు తీసుకుని నది దగ్గరికి వస్తారు. వచ్చేసరికి తండ్రి కూడా లాగానే భర్త కూడా క్షేమంగా దంపతులు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఆ స్వామిని మర్చిపోకుండా ప్రతి పున్నముకు ఏకాశి నెలకు సంవత్సరానికి ఒకసారి ఇంట్లో కార్యాలు ఎప్పుడెప్పుడెప్పుడైతే మనసుకు పుట్టి స్వామిని సేవించాలని తెలుసుకుంటారో అప్పుడంతా కూడా స్వామిని సేవించుకుంటూ ఇహంలో సుఖంగా ఉండి పరమలో స్వామిని చేరినారన్నమాట. ఇది చతుర్థోధ్యాయ సమాప్త. అమాసే సత్యనారాయణ స్వామి ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖాచమనం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, ఫలోదక స్నానం సమర్పయామి. యా ఫలిని యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః వనస్పతిప్రసూతా స్థానం గంధముఖః ఆపోహిష్టామయోః స్థానం విద్యుద్ధారణామకర్ణాయ తిష్టతే యోవస్యోతమో తస్మారింగమామో శిక్షాయ నిరోధ అపో జనిత జనః శుద్ధోదస్థానం సమర్పయామి. వత్సార్థమక్షరాం సమర్పయామి. సమర్పయామి. గంధాన్ ధారయామి. అలంకరణార్థమక్షతాం సమర్పయామి. హరిద్రాకుంకుమాది బ్రహ్మద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పైః పూజయామి. నారాయణ మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకృష్ణాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, వృద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, కృష్ణాయ నమః. నానావిధ పరిమళ పుష్పాక్షతాం సమర్పయామి. విశాఖం సుగంధం చ మనోహరం ధూపోయం ధూపమాగ్రాపయామి. ధూపదీపాంతమాచమనం సమర్పయామి. నైవేద్యం సమాస సత్యనారాయణ స్వామి నమః. బహుమిజ నారికే బలా నారాయణ ఫల నివేదనం సమర్పయామి. మధ్యమ చతుర్మానం సమర్పయామి. శ్రాపోదం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. శుద్ధాచమనం సమర్పయామి. భోగిపత్ర తాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్పదక్షిణాం సమర్పయామి. నీరాజనం. ఓం నారాయణాయ శ్రీవాసుదేవాయ మహాదైవే మంత్రపుష్పాన్ని సమర్పయామి. చతుర్థోధ్యాయ పూజ భగవాన్ సర్వదేవాత్మకః రమాశ్రయ సత్యనారాయణ స్వామి దేవతా సుప్రీతా సుప్రసన్నావరదా భవతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అథ పంచమోధ్యాయకథా ప్రారంభః. అయినాక మీరు మా భోజనాల లోపల ఒకసారి అన్నం చేసి అన్నం నైవేద్యం పెట్టేసి చేసేస్తే పాలగిన్నె ఉంది కాబట్టి పాలగిన్నె ఇచ్చింది. దాంట్లో ఇట్లా చేసేసి ఈ ప్రకారంగా నారదమహాముని అడిగిన ప్రశ్నలన్నీ కూడా ఆ స్వామి సమాధానం తీసుకొచ్చారన్నమాట. అయినా కూడా పాప నారదమహామునికి అనుమానం తీరక చివరిగా ఒక ప్రశ్న వేస్తాను. ఏమనంటే, స్వామి మీరు వ్రతమంతా చెప్పినప్పుడల్లా కూడా తీర్థము ప్రసాదం చెప్పి విశేషంగా చెప్తారు కదా, వాటికి కూడా ఏమైనా ప్రాముఖ్యత ఉంటే చెప్పవలసింది అని కోరినారు. కోరేసరికి అప్పుడు ఆ శ్రీనివాసులు చెప్తాను, ఆయన ఎందుకులేనైనా వాళ్ళ సత్యనారాయణ వ్రతం కంటూ వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా తీర్థప్రసాదాలు తీసుకునే రావాలా, వాటి మీద నిర్లక్ష్యం చేస్తే దాని యొక్క ప్రభావం కూడా అంతే తీవ్రంగా ఉంటుందని చెప్పి దానికి సంబంధించి ఒక కథ చెప్తున్నాను. ఏమంటే అంత పూర్వం ఒకనొక కాలంలో ఉల్కముఖుడన్న మహారాజు ఉండేవాడు. అతనికి ధృతరాష్ట్రుడు వల్లే 100 మంది కుమారులు. అయితే ధృతరాష్ట్రుడి చక్రవర్తి కానీ కుమార సమస్య చక్రవర్తి కానీ ఈయనకు ఈయన కుమారులకు లేదన్నమాట. ప్రజలంతా కూడా కన్నడ చేస్తుంటారన్నమాట. అటువంటి సందర్భంలో ఒకనొక రోజు తన రాజధాని నగరానికి దగ్గర ఉన్న కొంచెం ఆ మహారాజు గారి దగ్గర మొదలుపెట్టింది. మహారాజా, మా ప్రాంతాల్లో క్రూరమృగాల యొక్క బెడద జాస్తి అయింది. పులులు, సింహాలు ఇటువంటివన్నీ కూడా మా పంట పొలాల మీద వచ్చి దాడి చేస్తున్నాయి. వాటిని బంధించకపోతే మమ్మల్ని కూడా సంహరిస్తున్నాయి. కాబట్టి మీరు ఎట్లయినా సరే వేటకి వచ్చి వాటిని సంహరించవలసింది కానీ కోరుతారన్నమాట. కోరేసరికి అప్పుడు మరుసటి రోజు మహారాజు కొంత సైన్యాన్ని తీసుకొని వేటకని చెప్పి ఆ అడవి చేస్తారు. అయితే వేటానంతా కూడా అయిపోయేసరికి పొద్దుపోయే సమయం అవుతుంది. అంతఃపురానికి రావడానికి ఓపిక లేక కాస్త విశ్రాంతి తీసుకుని వెళ్తాను అని చెప్పి ఒక రావి చెట్టు దగ్గర చుట్టూ వాళ్ళు కట్టుకుంటే విశ్రాంతి తీసుకుంటానికి మహారాజు గారు వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడే జరుగుతుంది. ఆ ప్రాంత ప్రజలంతా కూడా ఈ సత్యనారాయణ స్వామి కోసం ఆ రావి చెట్టు దగ్గర చేస్తుంటారు. ఆ సందర్భంలో మహారాజు గారి దగ్గరికి వెళ్ళేసరికి మనము మహారాజు గారు అంటే దేవుడి తర్వాత దేవుడి ప్రతినిధిగా భావిస్తాం. కాబట్టి అటువంటి మహారాజు ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు చాలా సంతోషపడి మహారాజు గారిని సాదరంగా ఆహ్వానిస్తారు. మహారాజా, మేము ఇట్లా సత్యనారాయణ స్వామి కోసం మనం వ్రతం చేసామంటే దాని శుభ ఫలితాన్ని వెంబడే మనకు చూపిస్తారు అన్నమాట. కాబట్టి
మళ్ళా వచ్చిన.
మహారాజు.
సమర్పయామి. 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 ఆపోహిష్టామయోభస్థానం ఉద్దేశధాతరాణ చక్షుషే యోవస్యోనమోసస్వారీతనः యుజతీరో మాతరः తస్మారింగమాశిష్యాజిన్వథ ఆపో జనేతాజినः శుద్ధోస్థానం సమర్పయామి. వస్త్రార్థమక్షతాం సమర్పయామి.
ఎక్కడ పడతారు?
యజ్ఞోపవీతం సమర్పయామి. గంధాన్ ధారయామి.
ఏం తెలియదు, వాళ్ళే పెట్టారు.
దేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, బుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, లక్ష్యాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. నానావిధ పరిమళ పుష్పాక్షతాం సమర్పయామి. ధూపం వనస్పతిభే నానాగంధే సంతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రదక్షిణాం ధూపమాగ్రాపయామి.
పోదాం, 5 మినిట్స్ పోదాం, 5 మినిట్స్ ఉంది, ఇంక వెళ్ళిపోదాం.
ధూపదీపానంతరం సమర్పయామి. నైవేద్యం.
ఈ ఫోన్ అయిపోయింది, చూద్దాం చూడు.
నాలుగు బస్సు వచ్చేదాకా బయటకు వచ్చేదాకా 5.
రమాశయ సత్యనారాయణ స్వామినే నమః. పాదపక్ష నైవేద్యం సమర్పయామి. నాకేంద్ర
అమ్మ
సమర్పయామి.
ఇచ్చేస్తాను రా.
సమర్పయామి.
నమస్కరోమి. లక్ష్మీ గోవింద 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 గోవింద.
ఏ శ్రీరజ
ఓం సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం విశ్వద పరమాన్ని.